హాయ్ అండి, నమస్తే. మేమైతే కార్తీక మాసం మొదటి వారం మేము అన్నవరం వెళ్ళామండి బుధవారం. అలాగా జన్మభూమికి దిగాము. వెంటనే బస్సు ఉంది కొండ మీదకి, ట్వంటీ రూపీస్ ఛార్జ్ అనమాట. ఎక్కేసాము, చక్కగా కొండ మీదకి వెళ్ళాము. ఇది ఎంట్రన్స్లోని ఆర్చి దగ్గర అనమాట. ఈ యొక్క కార్తీక మాసం మాలాధారణ, మళ్ళీ పూజలు, ఏ డేట్ ఏంటి అనేసి అన్నీ చక్కగా బ్యానర్ మీద వేశారు ఇవన్నీను. ఇది రాజగోపురం లాగా వైకుంఠ ద్వారం, చాలా పెద్దది, బాగుందండి. వినాయకుడు కూడా బాగున్నాడు. సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోయి రూమ్ తీసేసుకున్నామండి. ఆన్లైన్లో అయితే చూపించట్లేదు, మేము డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి తీసుకున్నాము, దొరికింది. ఎందుకంటే జనాలు లేరండి, ఫస్ట్ రోజే కాబట్టి అంత రద్దీ లేదు. దర్శనాలు కూడా చాలా బాగా తొందరగా చాలా ఎక్కువసేపు చూడగలిగాం ఆ దేవదేవుని. భోజనం చేసామండి ఫస్ట్ అయితే వెళ్ళిపోయాము. మేము ఈవినింగ్ వ్రతం చేసుకున్నాము, మధ్యాహ్నం వద్దులే అనేసి చక్కగా ఇంకా ఎందుకులేని భోజనం చేసేసి. ఇదంతా క్యూ లైను, బయట కూడా చాలా ఉంది. అలా వదిలేస్తూనే ఉన్నారు. పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు కూడా పెడుతూనే ఉన్నారు నేను చూసిన టైం అయితే అది. భోజనం కూడా చక్కగా పెట్టారు, మంచిగా పులిహోర, వైట్ రైసు, ఒక పచ్చడి, అలాగా ఒక కూర అన్నీ. నేను అక్కడ ఆ వ్యూ బాగుందనేసి తీసాను. భోజనం చేసి ఇలా బయటకు రాగానే నచ్చింది ఆ వ్యూ, అది తీసాను. అక్కడ కూడా కొండ మీద కూడా ఏవో కట్టడాలు అన్నీ కడుతున్నారండి, కొత్త కొత్తగా వర్క్స్ అయితే అవుతున్నాయి. ఇది ఇంకా ఉన్నారు భోజనాల క్యూ అనమాట. ఇది బయట స్వాములు అందరూ వచ్చారు. ఇది కేశఖండనశాల అండి, చాలా ఖాళీగా ఉందండి. ఇక్కడ గుండ్లు చేయించుకోవడం అనమాట. చూడండి ఎంత ఖాళీగా ఉందో అసలు. ఇంకా ముందు ముందు రోజుల్లో అయితే ఇసుకెత్తే రాలదు అన్నంత ఇదిగా ఉంటుంది, అంత రద్దీగా ఉంటారు జనాలు. మేము అందుకే ఇంకా ఏదైనా సరే కార్తీకం అంటే విశిష్టతేనో ఏ రోజైనా మేము ఫస్ట్ రోజే వెళ్ళిపోయాము. ప్రశాంతంగా దర్శనం చేసుకోగలిగాం, మంచిగా వెళ్ళి ఏ ఇబ్బంది లేకుండా మళ్ళీ హాయిగా ఆ దేవదేవుని దయ వల్ల, సత్యదేవుని దయ వల్ల మేము మళ్ళీ చక్కగా హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. మళ్ళీ బుధవారం వెళ్ళాము, ఆ నైట్ అక్కడే ఉండిపోయాము రూమ్ తీసుకొని. మళ్ళీ గురువారం ఇంటికి వచ్చేసాం అనమాట. ఇదంతా ఆ యొక్క గుడి దగ్గర ప్రాంగణాలండి. ఇంకా మా వారు కూడా గుండు చేయించుకున్నారు, తల ఇచ్చేసారనమాట ఆ స్వామికి. అలా మళ్ళీ రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాము. ఇవి కొండ మీదకి కిందికి ఎలాగా తిరుగుతూనే ఉన్నాయి బస్సులు. ఇక్కడైతే చూడండి కళామందిరం అన్నీ ఉన్నాయండి. పాటలు పాడేవాళ్ళు కూడా పాడుతూనే ఉన్నారు భక్తులు. ఇది రాములవారి టెంపుల్ అండి.
ఇది మేము వ్రతం చేయించుకున్న రూమ్ అండి. మూడు వందల రూపాయలు వ్రతం టికెట్. ఇలాగ ఇంకెక్కువ లేరనమాట ఈవినింగు. మే ఇంకా మా వరకే ఆయన అలాగా పంతులు గారు చేశారు. మేము ఫస్ట్ టైం చూడటము. నేనైతే ఎప్పుడు చూడలే. ఆ రూమ్ నిండందే చేసేవాళ్ళు కాదు. జనాలు లేరనో మరేమో మాకు ఒక ఐదు జంటలు ఉంటాయి. అటు ఒక నాలుగు ఇటు ఒక నాలుగు ఏమో ఉన్నాము. మొత్తం ఒక పది జంటలకు అలాగా ఆయన కూర్చోబెట్టి చేస్తారనమాట. ఈ పూజ అయిపోగానే దర్శనానికి వెళ్ళిపోవాలి. మరి ఫోన్స్ ఉండవు కదా. బయటకు వచ్చినాక ఎదురుగా ఆవు నెయ్యితో దీపం పెట్టాను. దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి వారు అక్కడ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి అక్కడ దీపం అయితే పెట్టేశాను. చక్కగా దర్శన భాగ్యం అయితే బాగా అయిందండి. మాకు బుధవారం నైట్ చూసాము. గురువారం మార్నింగ్ కూడా ఫైవ్ థర్టీకి వెళ్ళామండి. ఎర్లీ మార్నింగ్ చాలా బాగా అయిందండి దర్శనం. హాఫ్ అన్ అవర్లోనే మళ్ళీ బయటకు వచ్చేసాము. ఇది మెయిన్ అండి గుడి. ఓం సత్యదేవాయ నమః. చూడండి అలాగా ఏదో నాకు చేతనైనంత నాకు వీలైనంత మీకు చూపించాలనే ఒకే ఒక్క ఆశతోని తీశాను. పునర్దర్శన ప్రాప్తిరస్తు. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి మనం ఆ సత్యదేవునికి. Please like, subscribe please.